అమ్ముకి టూ డేస్ నుంచి Breast milk ఇవ్వడం లేదు. ఎందుకు ఆపేయాలి అనుకుంటున్నానో మీ అందరికీ కూడా తెలుసు. ఆల్రెడీ దీని మీద వీడియో కూడా చేశాను కదా. అమ్ముకి నేను పాలు మాన్పించడానికి ఏ టిప్స్ యూజ్ చేశానో రేపటి వీడియోలో చెప్తాను. ఖచ్చితంగా మీకు కూడా యూజ్ అవుతుంది. నిజంగా బ్రెస్ట్ ఫీడింగ్ మాన్పించడం అనేది టఫెస్ట్ సిచ్యువేషన్ అండ్ పెయిన్ఫుల్ కూడా. పెయిన్ఫుల్ అని ఎందుకు అంటున్నాను అంటే బేబీస్కి మనం ఫీడ్ ఇవ్వం కదా, మిల్క్ అంతా గట్టిగా అయిపోయి బ్రెస్ట్ చాలా టైట్ అయిపోతుంది. దీనివల్ల పెయిన్, ఫీవర్ కూడా వస్తాయి. ఇక్కడ నా పరిస్థితి కూడా అదే. ఏమీ తినాలని లేకపోతే మా హస్బెండ్ బ్రెడ్ ఆర్డర్ చేశారు, అదే తింటున్నాను. పెయిన్ మరీ ఎక్కువగా ఉంటే హాస్పిటల్కి వెళ్ళండి, లేదు అంటే ఇంట్లోనే ఈ సింపుల్ టిప్స్ పాటించండి. క్యాబేజ్లో ఒక లేయర్ని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో ఉంచి దాన్ని బ్రెస్ట్ మీద టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచితే పెయిన్ నుంచి కొంతవరకు రిలీఫ్ వస్తుంది. బట్ నాకు అవైలబుల్గా లేకపోవడం వల్ల నేను చేయలేకపోయాను. మీకు వీలుంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఐస్ ప్యాక్ని పెయిన్ వచ్చే దగ్గర త్రీ టు ఫైవ్ మినిట్స్ ఉంచండి. జెంటిల్గా బ్రష్ పై ఫింగర్స్తో మసాజ్ చేయండి. ఓ టూ మినిట్స్ హాట్ వాటర్ క్లాత్ని బ్రష్ పై ఉంచండి. తర్వాత మిల్క్ని హ్యాండ్తో ఎక్స్ప్రెస్ చేసేయండి. అలా అని బ్రష్ మొత్తం మిల్క్ లేకుండా అస్సలు తీసేయద్దు. ఇలా చేయడం వల్ల మిల్క్ ప్రొడక్షన్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. మనకి పెయిన్ రిలీఫ్ ఇచ్చేంత వరకు తీసేయండి చాలు. ఖచ్చితంగా ఈ టిప్స్ యూజ్ చేయండి, మీకు వర్కౌట్ అవుతుంది. ఏ టిప్స్ యూజ్ చేసి అమ్ముకు పాలు మాన్పించానో రేపటి వీడియోలో చెప్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు యూజ్ అవ్వచ్చు. వీలుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.